Hello viewers, welcome to my channel. ఇప్పుడు మనం మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. అయితే మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగింది. అయితే అందులో కృష్ణుడు అర్జునుడికి ఎలా హితబోధ చేశాడో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. చూడండి, అర్జునుడికి కృష్ణుడు మనము జీవితంలో ఎలాంటి దుఃఖంలో ఉన్న, బాధలో కూడా ఉన్న మనం దాని నుంచి ఎలా బయటికి రావే రావాలి అని హితబోధ అనేది అర్జునుడికి చేశాడు. అర్జునుడు కూడా అలాంటి ప్రశ్నలు అడిగి వాటన్నిటికీ సమాధానాలు కృష్ణుడి నుంచి రాబట్టాడు. అర్జునుడు చాలా గొప్పవాడు. అంటే పాండవులు ఐదు మంది, అందులో అర్జునుడు విలువిద్యలో చాలా ఎక్స్పర్ట్. ఆయన కృష్ణుడికి అడిగిన చాలా ప్రశ్నలతోటి మనం జీవితంలో ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు మనం వెతుక్కోవచ్చు. మహాభారతంలో యుద్ధం అసలు ఎందుకు చేస్తున్నారు, యుద్ధంలో ఏం జరిగింది, యుద్ధం చేయడం వల్ల లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, అసలు ఎంతమంది నష్టపోతారు, ఇలా యుద్ధం చేయడం కరెక్టేనా అని చాలా క్వశ్చన్స్ ప్రశ్నలు అడుగుతాడు అర్జునుడు. అయితే ఆయన ఏమేమి క్వశ్చన్ ప్రశ్నలు అడిగాడు, వాటికి శ్రీకృష్ణుడు ఎలా సమాధానం చెప్పాడు ఇప్పుడు మనం చర్చించుకుందాం. చూడండి, అర్జునుడు అసలు యుద్ధం ఎందుకు చేస్తున్నాడంటే పాండవులు ఐదు మంది, కౌరవులు వంద మంది. పాండవులు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. కౌరవులలో పెద్దవాడు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఇంకా చాలామంది ఉంటారు. అయితే దుర్యోధనుడు చాలా దుర్మార్గుడు. ఆయనకి ఆయన ఎవ్వరికి కూడా చాలా మంచి చేయాలని అనుకోడు, చాలా అని కాదు, అసలు మంచి చేయాలని అనుకోడు. ఆయనకు అధికారం కావాలి. అధికారం తప్ప ఆయనకు విలువిద్యలో కానీ తర్వాత ఎలాంటి సామర్థ్యం కానీ ఆయనకు లేవు. అండ్ ఆయనకి ఎప్పుడు అధికారం తా కావాలి అనే ఆశ వాంఛ తప్ప ఆయనకి ప్రజల్లో మార్పులు తీసుకురావాలి, వా ధర్మ ధర్మంగా నడిపించాలి మన రాజ్యాన్ని అనే ఆలోచనలు అస్సలు లేవు. ఆయన ఆలోచన ఒకటే, అధికారం కావాలి, ముందు మా తండ్రి గారు పరిపాలించారు, తర్వాత నాకు అధికారం కావాలని మాత్రమే ఆలోచిస్తుంటాడు. కానీ ఆయన అధికారాన్ని పొందడానికి గల సామర్థ్యాన్ని మాత్రం ఎప్పుడూ సంపాదించాలని అనుకోడు. సామర్థ్యం లేనిది అధికారం దొరకదు కదండి. కానీ పాండవులు మాత్రం అధికారం వాళ్ళకు పొందాలని ఉండదు, కానీ వాళ్ళు చాలా సామర్థ్యులు. అన్ని విలువిద్యలో కానీ అన్నీ అన్ని అన్నీ ఒక రాజుకు కావాల్సిన గుణగణాలు ఎలా ఉండాలి అని వాటిని మాత్రం వీళ్ళందరూ ఖచ్చి చాలా బాగా సంపాదించుకుంటారు. వాళ్ళ అమ్మ మాట వింటారు. వీళ్ళు ధర్మబద్ధంగా నడుచుకుంటూ ఉంటారు. అయితే దుర్యోధనుడికి మాత్రం అధర్మం తప్ప ఇంకొకటి కనిపించదు. ఆయన ఎలా అందరినీ వాడుకోవాలి, సామర్థ్యులను నా వెనుక పెట్టుకొని నేను రాజ్యాన్ని ముందుకు నడిపించాలనుకుంటాడు. కానీ నేను ఒక సమర్థుడిని అయి నా సామర్థ్యాన్ని పెంచుకొని అధికారాన్ని పొందాలని మాత్రం ఆయనకు ఆలోచన ఎప్పుడు రాదు. సో ఇలాంటి ఇలాంటి అసమర్థుల చే చేతిలో రాజ్యాన్ని పెట్టడం కరెక్ట్ కాదని కృష్ణుడు అనుకుంటాడు. అయితే ఈ కృష్ణుడు అందుకే అర్జునుడు, పాండవులు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరికీ ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారు. వీళ్ళకు ఎప్పుడూ ధర హితబోధ చేస్తూ ఉంటాడు. అయితే ఈ మహాభారతంలో కృష్ణుడు అందరికీ హితబోధ చేస్తాడు. కానీ ఆయన ధర్మాన్ని ప్రతి ఒక్కరికి బోధిస్తూ ఉంటాడు. కానీ ఆ ధర్మాన్ని కొంతమంది మనుషులే అర్థం చేసుకుంటారు. ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారో అప్పు వారు మాత్రమే కృష్ణుడు ఏం చెప్తున్నాడు అనేది వాళ్ళకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆ ధర్మాన్ని వారు జీవితంలో పాటిస్తారు కూడా. ఈ అధర్ములకు ఎంత ధర్మం బోధించినా కూడా వాళ్ళు చెడు మార్గంలో నడుస్తూ ఉంటారు. కృష్ణుడు వాళ్ళందరినీ సమానంగానే హితబోధ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ వాళ్ళందరూ కృష్ణుడిని యాక్సెప్ట్ చేయరు. సో ఈ యుద్ధంలో ఏం జరిగిందంటే, యుద్ధం మహాభారతం పద్దెనిమిది రోజుల యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో కృష్ణుడు ఎలాంటి ప్రశ్నలు అడిగాడు, అర్జునుడు కృష్ణుడికి ఎలాంటి ప్రశ్నలు అడిగాడో మనం ఇప్పుడు చూద్దాం. అసలు ఈ యుద్ధం చేయడం వల్ల ఈ యుద్ధం అవసరమా కృష్ణ అని అడుగుతున్నాడు అర్జునుడు. అప్పుడు కృష్ణుడు ఇలా చెప్తున్నాడు, యుద్ధం అనేది ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే యుద్ధం చేయకపోతే అసమర్థుల చేతిలోకి రాజ్యం వెళ్ళిపోతుంది. అప్పుడు రాజ్యంలోని ప్రజలందరూ అధర్మ అధర్మంగా పా పాలించే ఈ రాజు చేతిలో వాళ్ళకి సుఖశాంతులు లభించవు. ప్రజలు కూడా ఈ దుర్మార్గాలకు పాల్పడతారు. స్త్రీలకు సుఖశాంతులు ఉండవు. పిల్లలు వృద్ధిలోకి రారు. రాజ్యం అనేది చెడుదారిలోకి వెళ్ళిపోతుంది. రాజు అనేవాడు సమర్థుడైతే రాజ్యము ఎలాగైనా సరే ముందుకు వెళ్తుంది. ఎందుకంటే రాజ్యంలో ఉండే ప్రజలు రాజునే ఉదాహరణగా తీసుకుంటారు. ఆయన ఎలా ఉంటాడో అందరూ కూడా అలా ఉండడానికి ట్రై చేస్తారు. రాజే తప్పు చేస్తుంటే ప్రజలందరూ కూడా తప్పు చేయడానికే ట్రై చేస్తారు. ఎందుకంటే అది అంతే, అది రూల్. రాజే తప్పు చేస్తున్నాడు, మేము చేస్తే తప్పేంటని మాట్లాడతారు. సో అలా చేయకూడదు అని కృష్ణుడు చెప్తా ఉంటాడు. అయితే అర్జునుడు అడుగుతాడు, అయితే నువ్వు కృష్ణ, నువ్వు హితబోధ ద్వారా వాళ్ళని మార్చవచ్చు కదా అంటే, మనం అందరికీ హితబోధ చేస్తాం, కానీ ఎవరైతే ధర్మంగా నడుచుకుంటారో, ఎవరైతే జ్ఞానులు ఉంటారో వాళ్ళు మాత్రమే మనం చెప్పే జ్ఞానాన్ని అర్థం చేసుకుంటారు. అజ్ఞానులు ఉంటారు కదా, వాళ్ళు మనం ఎంత ధర్మాన్ని కానీ నీతిని కానీ బోధించినా కూడా వాళ్ళ ఇంచిత్తు కూడా వాళ్ళ మెదడులో జ్ఞానము ధర్మము అనేది మొలకెత్తదు. అలాంటి వాళ్ళకి వాళ్ళకి శిక్ష అనుభవించక తప్పదు. వాళ్ళు వాళ్ళని ఖండిస్తేనే మనం రాజ్యాన్ని ముందుకు తీసుకోగలుగుతాము. అయితే ముఖ్యంగా ఈ యుద్ధం ఎందుకు నడపాలి అంటే, యుద్ధం జరిగితేనే అసమర్థుల చేతిలోకి రాజ్యం వెళ్ళదు, సమర్థులు రాజ్యం ఏలుతారు. ప్రజలందరూ మంచిగా ఉండాలని మన ధ్యేయం. సో ధర్మాన్ని కాపాడాలి. నిన్ను ధర్మాన్ని కాపాడడానికి ఈ అవతారాన్ని ఎత్తాను. సో ఇది నువ్వు యుద్ధం చేయాలి కృష్ణ, తప్పకుండా నువ్వు యుద్ధం చేయడానికి ఆలోచించొద్దు అని చెప్తాడు. అప్పుడు అర్జునుడు ఇలా మళ్ళీ ప్రశ్న అడుగుతాడు, కృష్ణ నేను నా వాళ్ళని చంపలేకపోతున్నాను, ఎందుకంటే నాకు వాళ్ళలాగా రాజ్యం పైన వాంఛ లేదు. నేను రాజ్యం లేకుండానైనా సరే బతికేస్తాను. నేను.
ఒక సన్యాసిగా మారి సన్యాసిగా మారి దేవుడి నామాన్ని జప జపిస్తూ ఆయన కృప పొందుతాను అని అర్జునుడు చెప్తాడు. నాకు వాళ్ళలాగా అధికారం పైన ఆశ లేదు. అధికారం వాళ్ళే సంపాదించుకొని రా వాళ్ళ చేతిలోకి రాజ్యం వెళ్ళిపోయినా కూడా నేను ఏం బాధపడను. కానీ నేను ఇప్పుడు బాధపడేది ఎందుకంటే వాళ్ళందరూ కూడా నా అన్నదమ్ములే. వాళ్ళందరినీ చంపితే ఆ పాపం నాకు అంటుకోదా? నేను ఇంతమందిని చంపి వాళ్ళందరినీ చంపిన తర్వాత నాకు దుఃఖమే మిగులుతుంది కదా కృష్ణ. నేను సంతోషంగా ఎలా ఉండగలుగుతాను? నేను ఒకటి పొందిన తర్వాత దాన్ని దాన్ని సంతోషంగా అనుభవించాలి కదా. వీళ్ళందరినీ చంపి ఆ పాపాన్ని నాకు అంటగట్టుకొని నేను సంతోషంగా ఎలా ఉండగలగాలి అని కృష్ణుడు అర్జునుడు కృష్ణుడికి అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు ఈ విధంగా సమాధానం చెప్తాడు. అర్జున, ఈ ప్ర ఈ సృష్టిలో <clears throat> మానవుడు ఎలా జన్మించాడంటే ఒక శరీరం ద్వారా జన్మించాడు. అది స్త్రీ కానీ పురుషుడు కానీ ఒక వీళ్ళు ఒక జంతువు రూపంలో కానీ పక్షి రూపంలో కానీ ఒక శరీరంలో జన్మిస్తారు. ఆత్మ అనేది శాశ్వతంగా ఉంటుంది. ఈ శరీరాలు మాత్రం అశాశ్వతంగా ఉంటాయి. అంటే ఈ భూమి మీదకి ఆత్మ వచ్చేటప్పుడు ఆ ఆత్మ ఒక శరీరాన్ని ఎంచుకుంటుంది. ఆ శరీరం ఈ భూమిపైన ఉన్నంత వరకు ఆత్మతో ఉంటుంది. తర్వాత ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోగానే ఆ శరీరం అనేది ఈ భూమిపైన వెళ్ళిపోతా భూమిపైన వదిలేసి ఆత్మ అనేది దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. అయితే ఆత్మ అనేది శాశ్వతమైనది, శరీరం అనేది అశాశ్వతమైనది. అయితే నువ్వు శరీరాన్ని శరీరాన్ని ఖండిస్తున్నావు, ఆత్మలను ఖండించట్లేదు. మీ అన్నదమ్ములందరూ నా దగ్గర నా ఒడిలోకే చేరుకుంటారు. ఎందుకంటే నేనే సృష్టిని, నేనే నేను సృష్టిని, నేనే గాలిని, నేనే నీటిని, నిప్పుని. నేను నేను లేని చోటంటూ ఎక్కడా ఉండదు. నేను ప్ర అన్నింటిలో ఉంటాను. విశ్వంలో ప్రతి ఒక్క మానవులోనూ మానవుడి శరీరంలోనూ నేను ఉంటాను. ఎందుకంటే ఆ మానవుడి శరీరాన్ని సృష్టించింది నేనే కాబట్టి. కానీ ఆ మానవుడు నేను అతను ఆత్మలో ఉన్నానని అతను ఎప్పుడు కూడా తెలుసుకోడు. అతనికి ఎప్పుడు కూడా శరీరం పైన వాంఛ పెంచుకొని అధికారము, తర్వాత సుఖము, తర్వాత కోరిక, వీటన్నిటినీ అనుభవించాలని చెప్పి అతని లోపల ఉన్న నన్ను మాత్రం తెలుసుకోడు. తెలుసుకోకుండా వీటన్నిటి గురించి ఆశపడుతూ తప్పులు చేస్తూ ఉంటాడు. ధర్మాన్ని గురించి కానీ అధర్మాన్ని గురించి కానీ ఆయన ఎప్పుడు కూడా అంచనా వేయడు. మానవుడు ఇలా చేయడం ద్వారానే ఇలా చేయడం ద్వారానే ఇలా స్వర్గంలోకి నరకంలోకి వాళ్ళ పాత్ర అనేది ఎంచుకుంటారు. అర్జున, నువ్వు చంపేది మాత్రం శరీరాలని, నీ నీ అన్నదమ్ములను కాదు. వాళ్ళందరూ కూడా మళ్ళీ వచ్చే జన్మలో పుడతారు. వాళ్ళు చేసిన పాపాలకి ఫలంగా వాళ్ళు ఇప్పుడు చనిపోతున్నారు. వాళ్ళని చంపడం ఖచ్చితంగా అవసరము. కృష్ణ, నువ్వు వాళ్ళ శరీరాలని చంపుతున్నావు అనుకో, నువ్వు నువ్వు నీకు పాపం అంటదు. ఎందుకంటదంటే వాళ్ళు పాపాత్ములు కాబట్టి. ఎప్పుడైతే మనం ధర్మం కోసం ఒక పని చేస్తుంటామో, ధర్మం కోసము ఒక అధర్మాన్ని చేసినా కూడా అది ధర్మంగానే పరిగణించబడుతుంది. కృష్ణ, నువ్వు చేసేది ఏమి అధర్మమైన పని కాదు. నేను నీ వెంట ఉంటున్నాను, నువ్వు ముందుకు వెళ్ళు కృష్ణ, నువ్వు బాధపడకు బాధపడకని కృష్ణ అర్జునుడికి చెప్తా ఉంటాడు. కైనా అయినా అర్జునుడు ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉంటాడు. కృష్ణ, అక్కడ యుద్ధంలో నాకంటే నాకంటే సమర్థవంతులు చాలామంది ఉన్నారు. చూస్తున్నారు కదా, దుర్యోధనుడు ఎంత దుర్మార్గముడై దుర్మార్గుడైనా కూడా అతని వెంట చాలా శక్తివంతులైన వీరులు చాలామంది ఉన్నారు. భీష్ముడు, కర్ణుడు, తర్వాత ద్రోణాచార్యుడు, వీళ్ళందరినీ కూడా నేను ఎలా ఎలా చే ఎలా చేయగలను కృష్ణ? వాళ్ళందరినీ కూడా నేను చే యుద్ధంలో ఓడించగలనా? నాకు నా మీద నాకే నమ్మకం లేకుండా పోతుంది కృష్ణ, నమ్మకం కుదరట్లేదు అసలు. నేను నాకు ఎలా అంటే యుద్ధం చేయడానికి నాకు ఒక శక్తి కావాలి, నువ్వు నాకు కొంచెం మోటివేషన్ చేయి కృష్ణ అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు అర్జునుడికి ఈ విధంగా చెప్తాడు. ఎవరైనా సరే గృ ద్రోణాచార్యుడు కానీ, భీష్ముడు కానీ, కర్ణుడు కానీ దుర్యోధనుడు వెంట వాళ్ళు ఉన్నారంటే దుర్యోధనుడు చేసేది అధర్మం. అర్జున, నువ్వు చేసేది ధర్మం. నీ వెంట నువ్వు ఒక్కడివైనా సరే నిలబడు, నీ వెంట నేనుంటాను. నువ్వే నేనే కాదు, ఈ సృష్టిలో సకల చరాచర సృష్టిలో ఎవరైతే ధర్మం పాటిస్తూ ఉంటారో వాళ్ళ వెంట నేను ఉంటాను. వాళ్ళు ఒక్కరైనా సరే. అధర్మాన్ని పాటించే వాళ్ళు వందలు కానీ, వేలు కానీ, కోట్లు కానీ, వాళ్ళ వెంట ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు గెలవరు. వాళ్ళు ఎవరైనా సరే, ఎందుకంటే వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు కానీ, ఎంత శక్తిని సంపాదించుకోగాని వాళ్ళకు ధర్మనీతులు తెలియకుండా వాళ్ళు అధర్మాన్ని పాటిస్తున్నారంటే వాళ్ళు మాత్రం నా చేతిలో నా చేతిలో చనిపోతారు అర్జున. నేను అలా చేస్తాను, నువ్వు ఎప్పుడు కూడా బాధపడకు. వాళ్ళు నువ్వు గెలుస్తావు, నువ్వు ధర్మం వైపు ఉన్నావు, వాళ్ళందరూ కూడా అధర్మం వైపు ఉన్నారు. వాళ్ళు ఎంత శక్తివంతులైనా సరే నువ్వు ఆలోచించొద్దు, నీ ధర్మాన్ని నువ్వు పాటించు. నువ్వు గెలవాలన్న నమ్మకం, గెలుస్తావన్న నమ్మకం నీకు ఉండాలి. నేను నీ వెంట ఉన్నాను అని నువ్వు గుర్తుంచుకో. నీ యుద్ధాన్ని నువ్వు నీ యుద్ధాన్ని నువ్వు చెయ్యు, నేను నీ వెంట ఉండి నడిపిస్తానని చెప్పేసి ఇంకా యుద్ధంలో అర్జునుని రథాన్ని కృష్ణుడు నడిపిస్తూ ఉంటాడు. ఆ యుద్ధంలో చాలామంది అర్జునుడిని పడగొట్టడానికి ట్రై చేస్తారు. అయితే అందులో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే అర్జునుడి పుత్రుడు అభిమన్యుడిని చాలా చాలా కిరాతకంగా శకుని శకుని తర్వాత దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు చంపేస్తారండి. ఆయన ఈయన <clears throat> అభిమన్యుడు చివరి వరకు కూడా పోరా పోరాడతాడు. చనిపోయిన తర్వాత ఒక ఆత్మరూపంలో వచ్చి, తండ్రి నేను నేను నా ఊపిరి ఆగేంత వరి ఆగేంత వరకు కూడా నేను పోరాడాను తండ్రి, నేను ఓడిపోలేదు, నేను నీ పుత్రుడు అనిపించుకున్నాను, నేను ఈ యుద్ధ భూమిలో ప్రాణాలు వదిలాను, నేను అమరుడు అమరుడై నిలుస్తాను తండ్రి, నేను నీ పేరు నీ పేరు నిలబెట్టాను, నీ నీ పే నీ పుత్రుడుగా నేను చెడ్డ పేరు తీసుకురాలేదు, నువ్వు నన్ను ఆశీర్వదించు తండ్రి, నన్ను వాళ్ళందరూ కలిసి చాలా కిరాతకంగా చంపారు, అయినా నేను చనిపోతున్నానని బాధ లేదు, నీ పుత్రుడుగా నేను యుద్ధంలో అమరమరణం పొందాను, నా ఊపిరి ఆగేంత వరకు కూడా నేను భూమిపై భూమిపై నుంచి ఎన్నోసార్లు లేచినా కూడా అతి కిరాతకంగా వాళ్ళని చంపారు, వాళ్ళు దానికి మూల్యం చెల్లి చెల్లించుకుంటారు తండ్రి అని చెప్పేసి నేను యుద్ధ భూమిలోని వాళ్ళందరినీ కూడా నువ్వు ఖండించే వరకు నేను ఇంకా చనిపోను, నేను చూస్తూ ఉంటానని చెప్పేసి అభిమన్యుడు చెప్తూ ఉంటాడనండి. అందులో యుద్ధంలో మాత్రం అభిమన్యుడికి పద్మవ్యూహం అనేది తెలియదు యాక్చువల్గా. సో పద్మవ్యూహం అనేది ద్రోణాచార్యుడు నిర్మిస్తాడు. ఆ పద్మవ్యూహంలోకి ఆయన వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత దాని నుంచి బ బయటపడడం అక్కడ ఆ యుద్ధంలో చేసే ఎవ్వరు కూడా తెలియదు, అర్జునుడికి తప్ప ఇంకెవరికి కూడా తెలియదు. ఈయన అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి వెళ్ళిన తర్వాత బయటకు రావడం తెలియక వాళ్ళందరూ కూడా అతి కిరాతకంగా ఆయనని చంపేస్తారు. ఇందులో ఈ యుద్ధంలో మాత్రం అయితే ఎవరు ఎంత చేసినా కూడా యుద్ధంలో మాత్రం పై చేయి మాత్రం పాండవులదే ఉంటుంది. కౌరవులు చాలా చాలా పన్నాగాలు పన్నాగాలు ప్లే చేయడానికి ట్రై చేస్తారు, చాలా వంచన చేస్తారు కూడా. వాళ్ళ దగ్గర శక్తి లేకున్నా కూడా ఆ దైవ దైవాల దగ్గర నుంచి శక్తి తీసుకొని అలా అలా వంచన చేస్తారు. కానీ చివరగా యుద్ధంలో మాత్రం వీళ్ళు పంచ పాండవులు గెలుస్తారు. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత అందరూ చనిపో చనిపోతారండి. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ఈ పాండవుల వంశం నిర్వంశం అవుతుంది. వాళ్ళ దాంట్లో ఎవ్వరు కూడా మి మిగలరు. అర్జునుడికి ఒక ఈయన అభిమన్యుడు ఉంటాడు, ఆయన కూడా చనిపోతాడు. భీముడికి ఒక కొడుకు ఉంటాడు, ఘటోత్కచుడు అని ఒక పెద్ద రాక్షసుడు ఉంటాడు, ఆయన కూడా చనిపోతాడు. చాలామంది ఎవ్వరు కూడా ఉండరు. వాళ్ళ పంచ పాండ పాండవులకు పుత్రులు కూడా ఉంటారు, ఆ ఐదు మందిని కూడా చనిపోతారు. సో అందరూ చనిపోతారు, ఆఖరికి ఒక్కడే మిగులుతారు. ఏంటంటే అభిమన్యుడికి ఒక ఉత్తర అనే ఒక అమ్మాయితో పెళ్లి చేస్తారు. పెళ్లి చేస్తే ఆమె గర్భంలో అభిమన్యుడు పుత్రుడు ఉంటాడు. ఈయన చనిపోయినప్పుడు ఆమె ఆమె గర్భంలో పుత్రుడు ఉంటాడు, ఆయన పేరే పరీక్షితుడు. అయితే పంచపాండవులు రాజ్యాన్ని గెలుచుకున్న తర్వాత ఫస్ట్ అంటే ధర్మరాజు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు పాటిస్తా రాజ్యాన్ని ఏలుతాడు. తర్వాత ఆయన అర్జునుడి కొడుకు పరీక్షితుడి చేతిలోకి రాజ్యం వస్తుంది. అలా చాలా ఏళ్ళు ఈ హస్తినాపురంలో రాజ్యాన్ని మాత్రం ఈ పాండవులు చాలా మంచిగా ఏలుతారు. అయితే ఈ యుద్ధం తర్వాత ఏం జరిగింది అనేది, యుద్ధం తర్వాత ఏం జరిగింది, అసలు మహాభారతంలో ఏం జరిగింది, అలాంటి విషయాలన్నీ కూడా మనం ఇంకా ఇంకా మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ ఈరోజు నేను చెప్పిన విషయాలు మీకు కొంతైనా ఉపయోగపడతాయి మీ లైఫ్కి అని నేను అనుకుంటున్నాను. Okay friends, thank you so much, bye.